భాద్రపద పౌర్ణమి సందర్భంగా లోకహితం కోరుతూ పిఠాపురం శ్రీరామ దత్తసాయి పీఠంలో భక్తుల చేత అభిషేకాలు, సామూహిక వ్రతాలు, హోమాలు ఘనంగా జరిపారు. ఇతర జిల్లాల నుంచి భక్తులు వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పిఠాపురం మహారాజా రైల్వే వారధి సమీపాన ఉన్న శ్రీరామ దత్తసాయి పీఠంలో పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ విశేష పూజా కార్యక్రమాల్లో భాగంగా ముందుగా దత్తాత్రేయ స్వామి, లక్ష్మీ గణపతి స్వామి వారికి పంచామృత అభిషేకాలు, అర్చనలు జరిపారు. అలాగే స్ఫటికలింగానికి, నవగ్రహాలకు అభిషేకాలు నిర్వహించారు. భక్తుల చేత సామూహిక దత్తవ్రతం, అనంతరం దత్తాత్రేయ లక్ష్మీ గణపతి మహామృత్యుంజయ హోమం జరిపించారు. ఈ సందర్భంగా భక్తులకు పీఠం తరపున ఋత్వికులు ఆశీర్వచనం అందించారు. ఈ కార్యక్రమాలను ఉద్దేశించి పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ, పలువురు భక్తులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వింజమూరి సత్యం, రమేష్, నాగేంద్ర ఫణిశర్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన దత్తసాయి పీఠం పిఠాపురం నందు ప్రతి నెల జరిగే కార్యక్రమాలన్నీ కూడా, హోమాలు, యజ్ఞాలన్నీ కూడా అన్ని కార్యక్రమాలు ఈవేళ దిగ్విజయంగా జరిగాయి. రాష్ట్రంలోంచి అన్ని జిల్లాల నుంచి వచ్చి ఈరోజు భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. లోక కళ్యాణార్థం ప్రతిరోజు జరిగే ఇక్కడ కార్యక్రమాల్లోని వివిధ జిల్లాలకు చెందిన భక్తులందరూ పాల్గొని చాలా మేము మా సంతోషంగా చేయించాం మా శక్తి కొలది.
ప్రస్తుత తరుణంలో హిందూ ధర్మం పట్ల కొంతమందికి ఆసక్తి తగ్గిపోతుంది. దాన్ని పరిరక్షించడానికి ఈ సమితి వారు ఎంత కృషి చేస్తున్నారో ఇక్కడికి మేము వచ్చిన తర్వాత మాకు అవగాహన జరిగింది. మేము మా స్వగ్రామంకి వెళ్ళి మన హిందూ ధర్మం పట్ల మనం చేయవలసిన కార్యక్రమాల పట్ల మరికొద్దిగా ఆసక్తి కలిగేటట్టు మేము చేయూతనిస్తామని ఈ మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం.
ఇక్కడ చాలా దిగ్విజయంగా చాలా చాలా తెలుసుకోండి, తెలియలేనిది అన్నీ తెలిసి చెప్పారు. గణపతి హోమము, లక్ష్మీదేవి హోమము, లక్ష్మీ పూజ చాలా బాగా పూర్ణాహితితో సహా మాతో చేయించినందుకు చాలా ధన్యవాదాలు.
హిందూ సాంప్రదాయాన్ని ఈరోజు తుంగలోకి తొక్కుతున్న అనేక సంఘాలకు ఏకీభవించవలసింది మనకు పోయి పూర్తిగా హిందూ మతాన్ని నిర్వీర్యం చేస్తున్న మిగతా మతాలకు భిన్నంగా ఈవేళ పిఠాపురంలో ఈ దత్తసాయి సేవా సమితి వారు నిర్వహించిన ఈ హోమ యజ్ఞ ప్రావీణ్యం చాలా సంతృప్తికరంగా ఉంది. నేను మొట్టమొదటిసారిగా యజ్ఞంలో కూర్చోవడం జరిగింది. హోమాలు చేశాం కానీ ఇంత ప్రతి ఉచ్చారణ కూడా చక్కగా అవగాహన కలిగి పండితులకి పామరులకు కూడా నిస్సంకోచంగా అర్థమయ్యే విధంగా చెప్పిన ఇంత బ్రాహ్మణోత్తమంలో ఉన్న ఈ పిఠాపురం ఈ దత్తసాయి సేవా పీఠంకు ప్రతి హిందువు కూడా ప్రతి సంవత్సరము ఈ భాద్రపద పౌర్ణమి నాడు విచ్చేసి వాళ్ళ ఆత్మ సంతృప్తి కొరకు వాళ్ళు గావించిన ఈ యజ్ఞాన్ని పూర్తి మనస్సంకుచితంతో చేసి వాళ్ళని మనం ఆశీర్వాదం తీసుకొని మరింత మందికి మనం చేయూత ఇచ్చి మన గ్రామాలకు పోయి ఈ విషయం గురించి నిస్సంకోచంగా వాళ్ళకి క్షుణ్ణంగా వివరించి భక్తులు విరివిగా ఈ పిఠాపురం దత్తసాయి మండపంకి ఆహ్వానితులుగా గావింపబడతారని కోరుకుంటూ.
చాలా బాగా నవగ్రహ మండపాలు, అభిషేకాలు, హోమ యజ్ఞాలు అన్నీ మాతో ఎంతో బాగా చేశారు. ఇక్కడ ఉన్న బ్రాహ్మణులకి, వాలంటీర్లకి అందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈ యజ్ఞంకి హోమంకి మేము వస్తామని కూడా అనుకోలేదు. మేము పూర్తిగా దీనికి సహకరించలేదు వచ్చినప్పుడు. ఇక్కడికి వచ్చాక మాకు చాలా ఆనందంగా ఉంది. అందరి సహాయము, అందరిది పూజలతోని మాకు ఎంతో సంతృప్తిగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.